కేసీఆర్ పిటిషన్ రిజెక్ట్, అందులో పేర్కొన్న ఆరోపణలపై మెరిట్స్ లేవు. సో ఏదైతే కరెంట్ సంబంధించిన ఏదైతే కమిషన్ ఏర్పాటు చేసిందో నరసింహారెడ్డి కమిషన్, సో దానిపైన సో కేటీఆర్ పిటిషన్ వేసారే ఇది కరెక్ట్ కాదు మాకు అని చెప్పేసి ఒక పిటిషన్ వేసినప్పటికీ సో ఆ పిటిషన్ నిన్న కోర్టు కొట్టివేసింది. సో అందులో ఏదైతే కేసీఆర్ పిటిషన్ రిజెక్ట్ చేసి సో అందులో పేర్కొన్న ఏవైతే ఆరోపణలు అవన్నింటిలో మెరిట్స్ లేవు అని చెప్పేసి కోర్టు కొట్టేసింది. సో కేసీఆర్ కి ఇది గట్టి షాక్ అని కూడా చెప్పుకోవచ్చు మనం. సో జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ఏర్పాటు వాదనలు అర్ధరహితం వాదనలు అర్ధరహితం మీడియాకు తాజా పరిస్థితులను వివరించారు. నోటీసులు జారీ చేయడంతో ఉల్లంఘనలు ఏమీ లేదు. ఉత్తర్వుల్లో సీజే ధర్మాసనం క్లారిటీ. సో గులాబీ బాస్ కు మరోసారి నోటీసులు జారీ అయ్యే ఛాన్స్. సో ఇట్లా అనమాట. సో ఆల్రెడీ కేసీఆర్ పైన ఎన్నో ఎంతో మంది వచ్చింది. సో మళ్ళీ కేసీఆర్ కి మళ్ళీ ఇంకోసారి నోటీసులు ఇచ్చే ఛాన్స్ మనకు కనిపిస్తా ఉంది. రైట్. సో కేసీఆర్ కి మరో షాక్. సో అందులో పేర్కొన్న ఆరోపణలో మెరిట్స్ లేవు. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ఏర్పాటుపై వాదనలు అర్ధరహితం. మీడియాకు తాజా పరిస్థితినే వివరించారు. నోటీసులు జారీ చేయడంలో ఉల్లంఘన ఏమీ లేదు. ఉత్తర్వుల్లో సీజే ధర్మాసనం క్లారిటీ. గులాబీ బాస్ మరోసారి నోటీసులు జారీ అయ్యే ఛాన్స్. గులాబీ బాస్ కు మరోసారి నోటీసులు జారీ అయ్యే ఛాన్స్ కనిపిస్తుంది. సో విద్యుత్ రంగంలో అవకతవకలపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిషన్ ను దాని హెడ్ గా జస్టిస్ నరసింహారెడ్డి నియామకాన్ని ఆయన జారీ చేసిన నోటీసులు సవాల్ చేస్తూ మాజీ సీఎం కేసీఆర్ దాఖలు చేసిన పిటిషన్ ను తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. పిటిషన్ లో లేవనెత్తిన ఆరోపణలు ఆరోపణలు రుజువు చేయ చేయలేకపోయారని chief justice Alok Aradhe, justice Jukanti Anil Kumar నేతృత్వంలోని ద్విసభ్య ధర్మాసనం సోమవారం ఉదయం జారీ చేసిన తీర్పులో పేర్కొంది. కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ చట్టం చట్టంలోని నిబంధనల ప్రకారమే రాష్ట్ర ప్రభుత్వం ఈ కమిషన్ ఏర్పాటు చేసిందని, ఇందులో ఎలాంటి ఉల్లంఘనలు జరగలేదని చెప్పేసి పేర్కొన్నది. సో అందులో section eight B eight C ప్రకారం కేసీఆర్ నోటీసు నోటీసులు జారీ చేయడంతో ఉల్లంఘన జరిగిందంటూ పిటిషన్ వాదనలు ఏకీభవించలేదని స్పష్టం చేసింది. అండ్ ఇట్లా అనమాట. సో ఇంకోటి పరిధిని దాటి వివరాల వెల్లడించ వివరాలు వెల్లడించలేదు అని చెప్పేసి చెప్పిన పరిస్థితి. సో ఎంక్వైరీ జరుగుతుండగానే కమిషన్ హెడ్ గా ఉన్న జస్టిస్ నరసింహారెడ్డి మీడియాతో మాట్లాడిన కొన్ని వివరాలను వెల్లడించారని పిటిషనర్ పేర్కొన్న అంశాల్లో వాస్తవం లేదని బెంచ్ స్పష్టం చేసింది. మీడియాతో మాట్లాడిన వివరాలన్నింటినీ పరిశీలించిన తర్వాతే తాజా పరిస్థితులు మాత్రమే వెల్లడించారు తప్ప పరిధిని దాటి ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదని చెప్పేసి వెల్లడించారు. ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు ఒప్పందానికి సంబంధించి అంశాలతో పాటు యాదాద్రి భద్రాద్రి థర్మల్ ప్లాంట్ ఏర్పాటుకు సంబంధించిన అంశాలపై అధికారులు, ఇంజనీర్లు వెల్లడించారు. అంశాలను ఉపసంహరించాలని చెప్పేసి పేర్కొన్నారు. కేసీఆర్ తన పిటిషన్ పేర్కొన్నట్టుగా జస్టిస్ నరసింహారెడ్డి ఆయన కేసీఆర్ కు వ్యతిరేకంగా ఫ్రీ మైండ్ సెట్ తో ఉన్నారనే ఆరోపణలు తగ్గిన గ్రౌండ్ లేదని వాదనలు వాదనలు సందర్భంగా రుజువు చేయడంతో పాటు చేయడంతో ఆయన తరఫున న్యాయవాదులు విఫలమయ్యారని చెప్పేసి వ్యాఖ్యానించింది.
సో ఇట్లా అనమాట. సో దీనికి సంబంధించి కేసీఆర్ ఏవైతే వ్యాఖ్యలు ఇచ్చారో వాటన్నిటిలో కూడా ప్రాపర్ గా లేదు, సో వాటన్నిటిలో రుజువు లేదని చెప్పి వ్యాఖ్యానించారు. సో కాబట్టి చూడాలి ఇంకా ఈసారి మరోసారి కేసీఆర్ కి నోటీసులు వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. అండ్ ఒకవేళ ఈసారి నోటీసులు వస్తే హాజరు అవుతారా లేకుంటే సుప్రీంకోర్టు వెళ్తారా అని చెప్పేసి అది కూడా చూడాలి మనం. సో కేసీఆర్ దాఖలు చేసిన పిటిషన్ ను తెలంగాణ హైకోర్టు కొట్టివేయడంతో ఈ తీర్పును సుప్రీంకోర్టులో సవాలు చేస్తారా లేక విచారణ కమిషన్ ముందు హాజరు కావడానికి సిద్ధమవుతారా అంటూ చర్చలు మొదలయ్యాయి. కమిషన్ గత నెల పంతొమ్మిదిన ఇచ్చిన నోటీసుల ప్రకారం జూన్ ఇరవై ఏడులో కమిషన్ ముందు వ్యక్తి వ్యక్తిగతంగా కేసీఆర్ హాజరు కావాల్సి ఉన్నది. కానీ హైకోర్టు ఆశ్రయించడంతో ఆ డెడ్ లైన్ ముగిసిపోయింది. ఇప్పుడు కమిషన్ ఏర్పాటు చట్టబద్ధంగానే జరిగిందని ఎంక్వైరీ ఆఫ్ ఎంక్వైరీ చేసే అధికారాన్ని ఉందంటూ ఉందంటూ సీజే బెంచ్ క్లారిటీ ఇవ్వడంతో మరోసారి నోటీసులు జారీ అవుతాయనే అంశాన్ని ప్రశ్న ఉత్పన్నమవుతుంది. సో మరోసారి నోటీసు జారీ చేస్తే కేసీఆర్ హాజరవుతారా లేకుంటే సుప్రీం కోర్టుకు వెళ్తారా అని చెప్పేసి వేచి చూడాల్సింది. సో ఇట్లా ఈ విధంగా కేసీఆర్ కి గట్టిగా తలకాయ సుంటూ ఉచ్చు బిగిస్తుంది అని చెప్పేసి మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు ఆ మొన్న నరసింహారెడ్డి కమిషన్ పైన ఇటు హైకోర్టుకు పోయారు. సో ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి మళ్ళీ నోటీస్ వస్తే సో మళ్ళీ హైకోర్టు పోతారా లేదా సుప్రీంకోర్టు మళ్ళీ సుప్రీంకోర్టు పోతారా అనేది వేచి చూడాల్సింది మనం.